హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను మీ శివ. సాధారణంగా ఓటీటీస్కి మనం అలవాటు పడ్డానికి గల కారణం ఏంటి? ఖచ్చితంగా ఎవరి నోట్లోంచైనా వచ్చేటటువంటి మాట కరోనా. ఎస్, కరోనా టైంలోనే మనం ఓటీటీస్కి బాగా అలవాటు పడ్డాం. అండ్ దాంతోపాటు ఈ థియేటర్స్లో ఎప్పుడైతే టికెట్స్ రేట్స్ విమాంతంగా పెంచేశారో, సో ఇంకా థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అనుకున్నారు, ముఖ్యంగా మిడిల్ క్లాస్ పీపుల్. సో అందువల్ల ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా ఏం చేశాయంటే, ప్రెసెంట్ ఒక టికెట్ ధర ఒక 300 to 400 ఉందనుకోండి, వాళ్ళు 1 year సబ్స్క్రిప్షనే అందుకనే ఇచ్చేస్తున్నారు. సో అందువల్ల ఏంటంటే థియేటర్కి వెళ్ళి ఒక మూవీని ఎంజాయ్ చేయడం కంటే ఇంట్లో ఫ్యామిలీలో కూర్చొని మొక్కజొన్న పొత్తులు తింటా చూద్దాం అనుకుంటాం. సో ఈ క్రమంలోనే ఓటీటీలో ఏ సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలుసుకోవాలంటే మనకు ఒక తెలియని ఒక ఇంట్రెస్టింగ్ అనేది ఉంటుంది, ముఖ్యంగా వీకెండ్స్ టైమ్స్లో. సో ఆ దాంతోపాటు ఏంటంటే ఏదైనా కొత్త సినిమా రిలీజ్ అయిందంటే సినిమా ఎప్పుడు రిలీజ్ అయింది అన్న దానికన్నా కూడాను ఓటీటీకి మహా అయితే 30 రోజులు వచ్చేస్తుందిలే, సో 1 month లేదా 40 days కల్లా వచ్చేస్తుంది అనుకుంటాం. బట్ ఈసారి ఈ సినిమా మాత్రం సుమారు ఒక 50+ డేస్, నియర్లీ ఒక 60 days అవుతుంది రిలీజ్ అయ్యి, అయినా కూడా ఇంకా ఓటీటీకి రాలేదు. సో ఆ సినిమా ఏంటో కాదు, Pushpa 2 the rule. So ఈ సినిమా ఏంటంటే రిలీజ్కి ముందు ఒక మంచి బజ్ ఉంది, కాస్త నెగిటివిటీ ఉన్నప్పటికీ సినిమా రిలీజ్ అయిన తర్వాత పబ్లిక్లో చూసుకున్నట్లయితే నెగిటివిటీ ఉంది, కానీ సినిమా చూసిన ఎవ్వడు కూడా బయటకు వచ్చి అబ్బా బాగాలేదు ఈ సినిమా అనేవాళ్ళు చాలా తక్కువ. సో ఈ క్రమంలోనే రీసెంట్గా చూసుకున్నట్లయితే జనవరి 17th Pushpa 2 reloaded version release చేశారు. అంటే యాక్చువల్గా అనుకుంది ఏంటంటే ఇంకా బిఫోర్ ఈ సినిమాని ఓటీటీకి వదిలేస్తారేమో అనుకున్నాం, కానీ రీలోడెడ్ వర్షన్ రిలీజ్ చేసి మరి సినిమాని ఇంకొంచెం ఎలాబరేట్ చేశారనమాట థియేటర్స్లో. అండ్ జనాలు కూడా ఆ లెవెల్లోనే పోతున్నారు. సో ఈ క్రమంలో ఈ సినిమా ఓటీటీకి ఎప్పుడు వస్తుందని వెయిట్ చేసే వాళ్ళు, సెర్చ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా. సో మీకోసం అనమాట ఈ వీడియో. సో జనవరి 13న నెట్ఫ్లిక్స్ ఈ రీలోడెడ్ వర్షన్ అయితే రిలీజ్ చేయబోతోందని టాక్ అయితే వినిపిస్తోంది. సో ఇప్పటికే నెట్ఫ్లిక్స్ OTT platform గా కానీ చూసుకున్నట్లయితే కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో సినిమా అనేది జనవరి 13న ఖచ్చితంగా రిలీజ్ చేస్తామని చెప్పి, సో ఇప్పటికే ఏంటంటే చాలా మంది స్టార్టింగ్ లో సినిమా చూస్తారు బిఫోర్ జనవరి 17th వరకు. సో రీలోడెడ్ వర్షన్ రిలీజ్ చేసినప్పుడు అంటే ఎక్స్ట్రా 20 minutes add చేసి రిలీజ్ చేసినప్పుడు ప్రతి ఒక్కరికి రెండోసారి థియేటర్కి వెళ్ళే అవకాశం దొరకదు. సో వెళ్ళే వాళ్ళు వెళ్ళారు, కానీ వెళ్ళని అలాంటి అమాయకులు అట్లానే చూడకుండా ఉండిపోయారు అనమాట. సో అందువల్ల మేమందరం కూడా వెయిట్ చేస్తున్నాం ఓటీటీలో ఎప్పుడు వస్తుందా రీలోడెడ్ వర్షన్ ని చూద్దామని చెప్పి. సో ఓవరాల్ గా డేట్ అయితే ప్రకటించేసింది. సో నెట్ఫ్లిక్స్ లో జనవరి 13న మన ముందరికైతే రాబోతుంది అనమాట Pushpa 2 reloaded version. So ఇప్పటికే చాలా మంది ఆ ఎక్స్ట్రా సీన్స్ ఏవైతే యాడ్ చేస్తారో వాటిని అన్ని సోషల్ మీడియాలోనూ పెట్టేశారు. అండ్ సినిమా మీద ఉన్నటువంటి ఆ బజ్ క్రియేట్ అయింది. బట్ ఓవరాల్ గా మళ్ళీ ఒకసారి రీలోడెడ్ వర్షన్ ని ఓవరాల్ గా చూసుకున్నట్లయితే 3 hours 50 minutes వరకు అప్రాక్సిమేట్లీ ఒక 10 minutes తక్కువ 4 hours ఉన్నటువంటి సినిమా అన్నమాట ఇది. సో ఈ సినిమా నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కాబోతోంది. అండ్ ఇప్పటికే చాలా మంది చాలా రకాలుగా చూసేసినప్పటికీ కూడాను ఎందుకు ఆ మంచి క్లారిటీలో 4Kలో సినిమా చూడాలంటే ఒక తెలియని ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి సో నేనైతే వెయిట్ చేస్తున్నాను నెట్ఫ్లిక్స్ లో ఎప్పుడు రిలీజ్ చేస్తాడా అని. సో మీరు ఎంతమంది వెయిట్ చేస్తారు Pushpa 2 reloaded version చూడడానికి? అండ్ ఇప్పటికే థియేటర్లో చాలా మంది చూసేసి ఉంటారు. సో చూడని వాళ్ళందరూ వెంటనే కామెంట్ చేయండి మీకు ఈ సినిమా కోసం ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారని. సో అలానే pushpa 2 మీద ఇప్పటికే చూసుకున్నట్లయితే బాహుబలి రికార్డ్స్ని బద్దలు కొట్టయితే వచ్చింది. సుమారు 90-100 క్రోర్స్ అయితే కలెక్ట్ చేసిందని కొందరు టాకు, కొందరు ఏంటంటే 2300 కోట్లు కలెక్ట్ చేసిందని, అండ్ కొంతమంది అదొక ఫేక్ కలెక్షన్స్ అంటున్నారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మన తెలుగు సినిమా బాహుబలి 2 రికార్డ్స్ని బద్దలు కొట్టినటువంటిది మన తెలుగు సినిమానే. అండ్ ముఖ్యంగా నార్త్ ఇండియాలో pushpa 2 ఉన్నటువంటి క్రేజ్ అలాంటిది, ఎందుకంటే సుమారు 800 కోట్ల వరకు కలెక్ట్ చేసింది అనమాట నార్త్ ఇండియాలో. సో పుష్పకు ఉన్నటువంటి క్రేజ్ నార్త్లో అంత పెరిగిపోవడానికి గల కారణం ఏంటనుకుంటున్నారు అనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.